అందుకే ఒక మాట, అద్భుతమైన మాట చరక సంహితలో కనబడుతుంది చూడండి. ఒక్క మాట గుర్తుపెట్టుకోవాలి, భారతదేశంలో తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదంలాగా ఆధ్యాత్మికత వేరు, భౌతిక శాస్త్రంలో వేరు కాదు, అన్నీ కలిపి ఒకటే. అది ఈ సంస్కృతి గొప్పతనం. లేకపోతే ఆయుర్వేదంలో అనేక రకాల విషయాలు చెప్తూ ఫలానా ఒక రోగం పోవడానికి పురుష సూక్తం కానీ విష్ణు శాస్త్రం కానీ చదవమని చెప్పాడు తెలుసా. మణి, మంత్ర, ఔషధాలు మూడు వాడతారు ఇక్కడ. అది గొప్ప ప్రక్రియ. అంటే ఆధ్యాత్మిక ప్రక్రియ, ఆది భౌతిక ప్రక్రియ, ఆది దైవిక ప్రక్రియ, మూడింటితో పరిహారం అంటూ గొప్ప మాట అంటాడు ఇక్కడ. చరక సంహితలో శ్లోకం చెప్తున్నాం ఇక్కడ. యథాహం నాభిజానామి వాసుదేవ పరాజయం మాతుశ్చ పాణిగ్రహణం సముద్రస్య చ శోషణం ఏతేన సత్యవాక్యాన్ని సిద్ధ్యతాం అగదోహ్యయం. ఇది ఒక మంత్రం అండి. నేను వాసుదేవుణ్ణి ఆశ్రయించాను కనుక నా రోగం పోతుంది ఇలా అనుకుంటే మంత్రం అవుతుంది. ఎలాగూ అంటే నా తల్లి పెళ్ళి నాకు తెలియదు అంతే కదా, మామగారి పెళ్ళికి నేను ఉన్నాను ఏమంటాడండి. అది యథాహం నాభిజానామి మాతుశ్చ పాణిగ్రహణం, తల్లి పెళ్ళి నాకు తెలియదు, సముద్రం ఎండిపోవడం తెలియదు, వాసుదేవుడికి పరాజయం తెలియదు, వాసుదేవ భక్తులకి పరాజయం తెలియదు అనేది ఎంత సత్యమో ఆ సత్యం వల్ల నాకు రోగము తొలగ్గాక అని మంత్రం యొక్క అర్థం. ఇంత దివ్యమైన మంత్రం కనుక ఒక్కసారి చదువుకుందాం. యథాహం నాభిజానామి వాసుదేవ పరాజయం మాతుశ్చ పాణిగ్రహణం సముద్రస్య చ శోషణం ఏతేన సత్యవాక్యేన సిద్ధ్యతామగదోహ్యయం. ఇది మంత్రం అది ఇక్కడ. అలాంటి స్వామి ఇక్కడ నమస్కారం చేసుకుంటూ ఆ